డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, అన్నీ చేస్తున్నారు కదా.
ఏం నచ్చింది?
తను ప్రజల గురించి చేసేవి.
సో పిఠాపురంలో ఒక వ్యక్తి కరెంట్ షాక్ కొట్టి చనిపోతే దాదాపు 350 మందికి ఎక్విప్మెంట్ ఇచ్చాడు ఎలక్ట్రికల్స్కి. ఎలా అనిపించింది మీకు?
అలా ఒక ఆయన చనిపోయినందుకు ఎక్విప్మెంట్ ఇచ్చినందుకు మంచిగా అనిపించింది. అలానే సపోర్ట్ చేస్తే ఇంకా చేస్తారు కదా అని.
సొంత డబ్బులు పెట్టి వాళ్ళకు అన్ని బాగోగులు చూసుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది అండి?
ఇలాంటి వాళ్ళే ఉండాలనిపిస్తుంది.
సో కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
మూవీస్ పరంగా అయితే యాక్టింగ్, పొలిటికల్గా అయితే తను చేసే సేవ అటువంటి.
సో కళ్యాణ్ గారు ఎంత మంచి చేసినా కానీ ఆయన తిడుతున్నారు. సో యాంకర్ శ్యామల అని ఒక వ్యక్తి కళ్యాణ్ గారిని ట్రోల్ చేస్తుంది. సో ఆవిడకి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గురించి ఆవిడకి ఏమీ తెలియదు అనుకున్నా, అందుకే అలా స్క్రోల్ చేస్తున్నట్టున్నారు.
సో కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి పర్సనల్గా?
ప్రజల గురించి చేసే సేవ
ఓకే, సో ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటున్నారా?
నిలబెట్టుకుంటున్నాం.
సో కళ్యాణ్ గారు ఈ వీడియో చూస్తే మీరు ఆయనకి ఏం చెప్తారు?
Thanks చెప్తాం.
ఎందుకు?
అదే ప్రజల గురించి మంచిగా చేస్తున్నారు కాబట్టి ఇలానే చేయాలని చెప్పి thanks చెప్తాం.